నీ మూతి నాకిచ్చుకో, నాకేం అవసరమా? అంచకాడికి నన్ను మూర్ఖంగా చూస్తావు చూడక. కోతిని నిన్ను కాలు కాలు ఉతికి ఆడిస్తా.
என்ன பொழப்பு இது? நம்ம வாழ்க்கை எதை நோக்கி பயணமா போய்கிட்டு இருக்குன்னே தெரியலையே.
ఏ ముస్లి, ఏ ముస్లి, ఆగు, యాడికి పోతున్నావు? కాదు, యాడికి పోతున్నావు? ఏ ముస్లి.
అరే బాబా, ఒరేయ్, అరే రే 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 రే, ఏమో చేసిర్రా మీరు తంట. అరే బాబా,
కాలే, ఏం కాలేదు, ఏం కాలేదు. నీకు కుక్కలు కొరికింటే కుక్కలు కొరికి కింద పడిపోయినా. నీ అల్లరికి అది భయపడుతుంది శాండీ, నీ అల్లరికి ఎంత భయపడుతుంది చూడది.
ఓయమ్మా భయం కాదురా, ఉచ్చ కారుతుంది దాన్ని చూస్తుంటే. తోలుకొని పోరా ఇంట్లోకి. ఏ ఉచ్చెందుకు కారుతుంది, కిందికి రా, ఒక ముద్దిస్తాను. ఏమన్నా రా కోతే.
నెత్తిపైన.
ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మహేష్ రావు వాళ్ళ అవ్వకి సర్ప్రైజ్ గిఫ్ట్ తెస్తామని చెప్పి కోతిని తెచ్చి వదిలినాము. ఆ అవ్వకు ముందున ఫుల్ టెంపరు. ఆ కోతిని చూసిన తర్వాత ఇంకా టెంపర్ లేసి ఏమంటే మనిషి మమ్మల్ని కొట్టేకొచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఆ కోతి మన దగ్గరికి ఎలా వచ్చిండేది అనేది కూడా మీకు వీడియోలో చెప్పేసాను, చూడండి. చలో మరి ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
ఎంత బాగా చూడండి, అది అంతే కదా పైకి దొబ్బుతుంది. ఏందే ముద్దు పెడుతున్నావు? అర్జుడు అర్జుడు, ఇంకో కోత వచ్చింది కదా సెల్లో. ఒక సర్ప్రైజ్ నేను చూపిస్తారా?
ఏంది
మొత్తానికైతే మహేష్ ఖానా లవ్వని రపరపరప ఇంటికాడికైతే తోలుకొచ్చాము. సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి కళ్ళు ముచ్చుకో అని చెప్పినాము. ఏం గిఫ్ట్ రా ఒరే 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 అని పట్టింది. కానీ ఆ గిఫ్ట్ని చూస్తే అవ్వకి ఉత్సాహం పోయి భయం అంటుకుంటది. చలో చలో మరి ఇంకా కోతిని తెద్దాం మాటలో నుంచి.
కళ్ళు ముచ్చుకొని ఉండు.
ముచ్చుకున్నా. ఏ కళ్ళు మూసుకుంటే ఏంది తెచ్చి గంప నెత్తి మీద పెడతావా?
కాదు, నువ్వు కళ్ళు ముచ్చుకొని ఉండు.
ముచ్చుకున్నా.
ముచ్చుకున్నావా?
ముచ్చుకున్నా.
అట్టే ఉండు. గిఫ్ట్ నేను నెత్తిపైన వేస్తాను. గిఫ్ట్ ఇదే.
కట్టలు కొడతాను నిన్ను. కొడితే నేను కట్టలు కట్టలు కొడతాను నిన్ను.
ఏ ఏమందిలే ముసలి, ఒకసారి ఎత్తుకో ఒకసారి ఎత్తుకో.
ఏందరా ఏందది?
ఏ
పిచ్చోడా కొడతారా? ఏంది గిఫ్ట్ గిఫ్ట్ అని ఏదో పిల్లలు ఇంత బండుకోవిస్తారనుకుంటే ఏది కోతిని తెచ్చిడతారు. గబ్బునాయనలాగా కొడతా నేను.
ఒకసారి ఎత్తుకో.
నాతో ఆట మొదలు పెడితే కోతిని నిన్ను బండ కొడతా.
నువ్వు టెంపర్ లేకపోద్దు. ఏమంది ఇది?
ఏమనుకోతే నాకు అవసరం అదే. నాకు కోతి అంటే ఎంత భయం తెలుసా?
మహేష్ గారు పెంచుకుందామని తెచ్చినాడు.
మహేష్ గారు పెంచుకుంటే మన గొంతు కట్టు. చదువుకోరు నా కొడక అంటే కోతులు తాగుతావా నువ్వు?
చెప్పినా కదా గైస్, పెద్ద టెంపర్ అని చెప్పినా కదా. చూడండి ఎట్లా చేస్తాను చూడుగా. ఏ కాలే
వద్దురా నాయనా, నువ్వు కడుపు బూ తింటావా గడ్డి తింటావా? నాకు భయం రా.
నువ్వు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
మళ్ళీ నాకు భయం అన్నాక దూరం పరిగెత్తు.
ఒకసారి ఎత్తుకో మరి, ఎత్తుకో ఒక్కసారి, ఎత్తుకో ఒక్కసారి.
వద్దు వద్దు, నేను తాకనయ్యా. మా అట్లా కుక్కల్ని నక్కల్ని కోతులు ముట్టుకోము.
ఎత్తుకో.
ఏ పోరాక, ఏ పో.
ముసిల్దానా, నువ్వు ఎక్కించుకోలేదనుకో నేను చెప్తున్నా మరి నీకు ఇంకా నీకు
నేను నాకు చాలా భయం అంటే అర్థం చేసుకున్నాను.
ఏ ఏంది భయం అంతా?
నాకు అది కొడుతుంది, అది కొడితే ఇది తిరిగలేదు, చచ్చిపోమంటారా?
నన్ను కొరుకుతుందా?
నీకు అలవాటైంది.
ఏంది అలవాటు నాకు ఇప్పుడే?
నీ మూతి నాకు ఇచ్చుకో, నాకేం అవసరమా?
నువ్వు అట్లా మాట్లాడొద్దు, నాకు అట్లా మాట్లాడొద్దు.
నేను మాట్లాడేది అట్లే. నన్ను కోతిని ఎందుకు ఎత్తుకోమంటావు? నాకు చాలా భయం రా.
ఒక్కసారి ఎక్కించుకో, ఏం కాదు.
అరే నాకు చాలా భయం రా. నువ్వేమన్నాను? నాకు దాని భయం అంటే భయం నాకు.
నాకు ఎందుకు ఎక్కించుకోను ఫస్ట్.
వద్దు. అరే వద్దురా నాయనా, వద్దా వద్దని చెప్పినానా?
ఏమంది ఒక్కసారి ఏమంది ఇట్లా లే మహేష్, నువ్వు అన్న చెప్పలే మీ అవ్వకి ఇట్రా ఇట్లా చెప్పు.
వద్దు.
ఉండు, నీ మనోడే చెప్తాడు ఆగు.
నా మనవడు చెప్పినా వద్దు అది నాకు.
ఒక్కసారి ఎక్కించుకోమని కోతి.
ఒరే అది వద్దన్న భయం రా.
ఉజారంటలే ఎక్కించుకో, ఏమంత చేస్తావు?
వద్దురా వద్దురా వద్దురా, భయం రా నాకు, కోత భయం రా.
ఉజారంటలే ఎక్కించుకో, ఏమంత చేస్తావు?
ఏం కాదులే,
ఒరే ఒరే నన్ను బతకనీకుండా అట్లా చేస్తున్నారా మీరు?
నువ్వు ఉండు
కోతిని తెచ్చిన వారా గిఫ్ట్ అంటే ఇంటుండాల.
తింటావా? కోతి ఉండు, నువ్వు కళ్ళు మూసుకో.
ఎందుకు ముచ్చుకోవాలరా? దానికి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోనే. ఒరే ఎందుకురా? ఒరే
నువ్వు కొట్టద్దు, కొట్టద్దు నువ్వు.
రే నీకు పట్టిన దయాన్ని వదిలిస్తాను బాడుకావు నా కొడక. నన్ను ఏమనుకున్నావురా?
దీంతో కొరికిస్తాను, దీంతో కొరికిస్తా, దీంతో కొరికిస్తాను, దీంతో కొరికిస్తా.
ఎవరు దాన్ని నిన్ను మాడతా పెట్టి ఇడిసినానా?
ఏ కాదు, నువ్వు ఇట్రా చెప్తా దగ్గర కాదు, నువ్వు ఆ పర్క్ కింద వాడి
తిక్క తిక్క వస్తుంది మీకు. దగ్గరికి వచ్చిన ఏం చెప్పు మరి ఇప్పుడు? అయ్యా పారైనయ్యా, నాకు గిఫ్ట్ ఇస్తా గిఫ్ట్ ఇస్తానే.
అలా పరక కూర్చుకో.
అరే అరే ఎవరు వచ్చాడు?
ఎవరు రారు వెనకాల ముందా?
టీవీ తెచ్చుతున్నారు ఆటలో, ఆటలో టీవీ తెచ్చుతున్నారా?
నేను తిక్కదాని కాదురే. మీరు చదువుకొని తిక్కోళ్ళు అవుతారు, నేను చదువుకోకుండా తిక్కదాని కాదు.
ఆ టీవీ తెచ్చుతున్నారు, టీవీ
అగా చూడుగా.
ఏమని ఏమరా ఎట్లా కనపడతారా?
తెచ్చుతున్నారు, టీవీ తెచ్చుతున్నారు.
నీ కోత కొరికిస్తా చెప్తున్నా ముస్లి.
ఎవరు నీ కోతిని నిన్నే ఈ కర్నూలు జిల్లా దాటిస్తా. నీ కోతిని నిన్నే. నా కథ తెలుదు నీకు.
నేను చెప్తున్నా కోతి కొరికిస్తా నేను చెప్తున్నా మరి.
ఎట్లా కొరికి మరి నువ్వు కొరికి మరి ఇడిస్తే గినా ఏమన్నా మనవడాన్ని
నువ్వు నా
నువ్వు కొట్టద్దాను, కోతి కొరికిస్తా
నా మనవడు కోతి కోతిని గిఫ్ట్ అడిగిస్తావా నేను?
నే ఏ ఏ ముస్లిం, నువ్వు అది పడే, పక్క పడే.
ఎందుకు పాడేస్తానరా?
నువ్వు పక్క పడే ఫస్ట్.
నన్ను ఊరికే నా ఇంట్లో నేను ఉంటా, నువ్వు కోతిని పట్టుకొస్తావా నాకే?
నువ్వు పక్క పడే ఫస్ట్ అది.
ఎందుకు పాడేస్తాను? ఎందుకు పాడేస్తా? అట్లా పారేసే మనిషి కాదు నేను. వాడేదో అవ్వ నీకు అచ్చేస్తా ఇచ్చేస్తానని గబ్బునా కొడక, నీకు ఎట్లా కనపడతా అంటే కోతిని పట్టుకొచ్చి నాకు పట్టిస్తావా?
కొత్త కావాలి నాకు. ఎక్కువ చేయనా? నన్ను ఎక్కువ చేస్తుంది, పంపించేసాను. కోతి
పంపుకో.
నే కొరికించినట్టే కోతి లెక్క అయితే చెప్తున్నా.
పంపించేసే.
ఎవరు కోతిని నిన్ను తావేళ్ళక పంపిస్తా భూమిలో.
నువ్వే. నువ్వు ఫస్ట్ పరక పడే చెప్తా.
పారేనా నేను? ఎందుకు పారేస్తా? ఎందుకు పారేస్తాను నేను?
నువ్వు
పని పని
పని పన్నప్ప పన్నప్ప మరి పన్నప్ప
ఏయ్, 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 ఏయ్! ఊరోటానికి కొరుకోద్దు.
నాకు అందుకేనా మంచి
ఇను మసంగిను ఆ పరక పక్క పడే.
మరసంగింటుండా. యా పారేను, యా పారేను. పరకంటే నాకు గద లాంటిది. గద గద ఉన్నట్లు నాకు ఇంతలా ఉంది.
గదంటే ఇంతలా ఉంటుంది, పరికి ఇంత ఉంది.
ఏం చేస్తావు బెండకాయలక్క?
చెప్తున్నా గైస్, ఫుల్ టెంపర్ అని గా చెప్తున్నాను ముస్లి. మస్తంగా ఇట్లా చెప్తుంది ఇక్కడ.
దగ్గరికి వస్తాను, ఏమి చెప్పు.
కింది కొద్ది కిందికి, కొద్ది కిందికి, కొద్ది కిందికి పో కొద్ది.
దింపుకో కోతిని. అగా కోతిని నిన్ను కాళ్ళు కాళ్ళు ఉతికి కబడ్డీ ఆడిస్తా. నా ఇంట్లో బండలు కడుక్కుని
ఏ తిందులే తిందులే తిందు. ఏ ఏ నో ఏ నో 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 గాజు ఇదే మహేష్ గారు. ఏ ఏ దా దా.
యాలేదు కింద ఊరికి నోట్లో పెట్టుకున్నా అయిపోయింది.
తిన్నాలే. లేదు లేదు. వీరేష్, అది చైలు పెట్టద్దు, కొరుకుతా చైల్కి. యాడికి యాడికి? అది ఏ మంకి అంజలి, అంజలి కిందికి రా, దా కిందికి రా అంజలి. నీకు భయపడుతున్నారు అందరు, కిందికి రా, దా కిందికి రా నాన్న, దా దా, రా రా కిందికి రా నాన్న. గుడ్ గుడ్ గర్ల్ అమ్మ, good girl good girl good. అయ్యి ముస్లి, ఏ యాడికి పరిగెత్తున్నావు? ఏ ఏ ముస్లి, ఏ ముస్లి ఆగు, యాడికి పోతున్నా?
ఏం చెప్పాను?
కాదు, యాడికి పోతున్నావు? ఏ ఏ ముస్లి, డోర్ డోర్ వేసిన వరకు చెప్తున్నా, యాడికి పోతున్నావు? బయట రా మసంగ్, బయట రా మసంగ్, బయట రా.
అదే భయం రా నాన్న, ఒరే భయం రా.
ఏ గా నీకు చెప్
నీకు మరసనం చెప్తున్నా, ఊరకలే ముసలోళ్ళు ఏంది నాన్న అది? అది కొరుకుతుంది బాబు, నీకు మరసనంగా చెప్తా. వద్దురా,
కాదు, నీకు గిఫ్ట్ కావాలన్నా ఉంటే
గిఫ్ట్ ఏం అడగలేవన్నీ. ఇంత టీవీ ముక్క తెచ్చి
గా వాడాడు, కొట్టుపో సాగు కొట్టుపో అని కొట్టు.
అన్నా.
చిన్నప్పుడు దీనికి కుక్కలు కొరికింటే కుక్కలు కొరికి కింద పడిపోయిందంట. అప్పుడు ఈ అన్న తీసుకొని దాన్ని పెంచినాడు అప్పటి నుంచి. అందుకే కుక్కల కంటే అంత భయపడుతుంది అది. లేదంటే కొన్ని దగ్గరకు వస్తాయి డాగ్స్ దగ్గరికి. చిన్నప్పుడు దానికి డాగ్స్ కొరకడం వల్ల ఆ భయం అట్టే ఉంది కాబట్టి పాపం మన శాండీ దగ్గరికి అయితే రావటం లేదు. అప్పటి నుంచి ఈ అన్నే పెంచినాడు అనమాట. Bye Anjali, bye Anjali, Anjali
Tata, bye bye.
Thank you అన్నకి.
thank you, thanks, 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 thanks.
Thank you, thanks అన్న.
ఇవా శాండీకి భయపడినావు కదా, శాండీకి భయపడి ఆ భయపడి నాకు కొరికినావు కదా ఇక్కడ.
అండి భయపడతాను.
శాండీకి భయపడి నాకు కొరికినావు. Thanks.
Thanks.
Second second.
ప్రసన్నాంజనేయం అదే నామధేయం.